ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, తల్లడిల్లిపోతూ ఉన్నటువంటి నీ మనసుకు నేను చెప్పబోయే ఈ శుభవార్త ఒక ఊరట కలగబోతుంది. నీ మనసు ప్రశాంతతతో, ఆనందంతో నిండి తేలియాడబోతుంది. మరి ఈ సాయి మాటను వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదా అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పక తెలుసుకుందాం. అంతకన్నా ముందు మొదటిసారి కనుక మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఎన్నో రోజులుగా తల్లడిల్లిపోతూ నీ మనసును ఎంతో కష్టపెట్టుకుంటూ దుఃఖంతో నిండిపోయి ఉన్నటువంటి నీ మనసుకు ఇప్పుడు ఈ సాయి చెప్పేటటువంటి కొన్ని మాటలు అమృతపు జల్లులా కాస్త నీ మనసుకు ఊరట కలిగివ్వబోతున్నాను. మరి నా మాటలు వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదూ? బాబా, నీతో నేను ఎన్నో చెప్పాలి అని అనుకుంటూ ఉంటున్నాను బాబా. అయినా కూడా నా మనసును నా ఆధీనంలో నేను ఉంచుకోలేనంత పరిస్థితిలో నేను ఉండిపోయాను. నిజం చెప్పాలంటే బాబా, నా పరిస్థితి నీకంతా తెలుసు కదా. చావలేక బ్రతుకుతున్నానని కూడా నీకు తెలుసు. నా మనసులో మాట నీకు చెప్పుకోకపోయినా ప్రతీదీ నీకు తెలుసు. ఎందుకంటే ఆ మనసులో ఎప్పుడూ నువ్వే కొలువై ఉంటావు కాబట్టి. అందుకే నీకు ప్రత్యేకంగా నేను అసలు ఏదీ కూడా చెప్పుకోవాలని ఎప్పుడూ అనుకోను. ఏదైనా కానీ నువ్విచ్చినటువంటి జీవితమే కదా అని అన్నీ సర్దుకుపోతూ ఉన్నాను. కానీ ప్రతిరోజు కూడా ఇలా సర్దుకుపోవడమేనా బాబా? ఇలా రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాల నుండి నా మనసులో ఉన్నటువంటి దుఃఖం మాత్రం నువ్వు చెరిపేయడం లేదు. ఇలా ప్రతిరోజు కూడా కర్మ ఫలితమనో లేదంటే కొన్ని రోజులు శ్రద్ధ, సబూరి, ఓపికతో ఎదురు చూస్తూ ఉండనో మాత్రం నాకు చెప్పొద్దు బాబా. నేను వేచి ఉండలేనంత దుఃఖంలో ఉండిపోయాను. ప్రతి క్షణం కూడా ఇలా వేదనతో గడుపుతూ ఉన్నటువంటి ఈ క్షణాలను, ఈ రోజులను దూరం చేసి నాకేమీ అవసరం లేదు, ఈ జీవితంలో కాస్తంత ప్రశాంతంగా ఉండేటటువంటి జీవితాన్ని నాకు ప్రసాదించు తండ్రి. అంతకు మించి నిన్ను ఏమడుగుతున్నాను చెప్పు. కనీసం అది కూడా నోచుకోలేనంత అభాగ్యున్నా? అసలు నిన్ను అడగనిదే జీవితంలోకి కొందరును పరిచయం అయ్యేలా చేస్తావు, ఎందుకలా? పోనీ పరిచయమైన వ్యక్తులను మరలా దూరం చేస్తావు, ఎందుకో నీకే తెలియాలి బాబా. ఈ జీవితంలో అలాగే నా మనసులో ప్రతి క్షణం నువ్వే కొలువై ఉంటున్నావు కదా. మరి నాకు తెలిసినంత వరకు నా మనసు నిండా నువ్వే కొలువై ఉన్నప్పుడు నాకు ఏది మంచో ఏది చెడో నీకంత బాగా తెలిసినప్పుడు నా మనసుకు ఇంతగా కష్టం కలుగుతూ ఉంటే నువ్వెందుకలా చూస్తూ ఊరుకుంటున్నావు?
కొందరేమో మంచితనం అనే ముసుగుతో మొదలు పెడతారు. అంతా మనకు ఎలాంటి బాధలు లేకుండా మనకు అనుకూలంగా ఉండే విధంగా నటిస్తారు. బంధాలు వాటి విలువలు తెలియని వారే జీవితంలో పరిచయం అవుతూ ఉంటారు. అలాంటి వారినే ఎక్కువగా నమ్మి సర్వము కోల్పోయిన తర్వాత కానీ జీవితం అంటే ఏమిటో, నేను చేతులారా జీవితాన్ని ఎంత నాశనం చేసుకున్నానో అప్పుడు కానీ తెలిసిరాదు. తెలిసి తెలిసి ఎన్ని తప్పులు చేశావో అనేది అన్నీ కూడా అప్పుడు గుర్తొస్తాయి. గుర్తొచ్చినప్పటికీ కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నా అనే వారికి చెప్పుకోలేక, అటు ఆ బాధను మరెవరిపైనో వ్యక్తం చేయలేక ఎంతగా నరకం చూస్తామో, ఆ బాధను ఎవరికి చెప్పాలో తెలియక ఎంత బాధపడుతూ ఉంటామో నీకేం తెలుసు బాబా. బాధ పెట్టిన వారిలో మార్పు రావడం అనేది ఇక అసంభవం. వారి పూర్తి గుణగుణాలు అర్థం చేసుకునేసరికి నిండా మునిగిపోతూ ఉన్నాం. వారి చేతిలో కీలుబొమ్మలా మారిపోతున్నాం. ఎటూ కదలలేనటువంటి పరిస్థితి నన్ను చుట్టుముట్టుకుంటుంది. ఏ పని చెయ్యాలని అనుకున్నా కూడా ఆ పనిని చేయలేకపోతున్నాను. విపరీతమైనటువంటి కోపంతో నన్ను నేను చాలా బాధకు గురయ్యేలా చేసుకుంటున్నాను. ఆ కోపాన్ని నా బిడ్డలపై చూపిస్తూ కనీసం వారి సంతోషానికి కాకపోయినా వారి బాధకు కూడా కారణమవుతున్నాను. అసలు ఈ జీవితమే నాకు వద్దనిపిస్తుంది. జీవితంలో డబ్బు లేకున్నా గౌరవం, విలువలు వీటన్నిటితో కూడా నాకు అవసరం లేదు. అర్థం చేసుకోలేనటువంటి, కనీసం మనిషిని అని గౌరవం ఇవ్వనటువంటి బంధాలతో ఎందుకు ముడిపెడతావు అని కేవలం నేను నిలదీస్తున్నానంతే. చావలేక బ్రతకలేక ఉండేటటువంటి పరిస్థితి అసలు ఎందుకు కల్పిస్తావు అని మాత్రమే నిన్ను అడుగుతున్నాను. నిజం చెప్పాలంటే ఇష్టం లేనటువంటి జీవితాన్ని, భారమైనటువంటి బ్రతుకును ఇలా పోరాడుతూ ఉండవలసిందేనా? బిడ్డల కోసమైనా ఈ జీవితాన్ని కొనసాగించక తప్పట్లేదు. నాకు కావాల్సింది బంధాలకు విలువనిచ్చి ఒకరి అభిప్రాయాలను ఒకరు చక్కగా గౌరవించుకుంటూ, ఒకరి కష్టంలో ఒకరు భాగం పంచుకుంటూ మనశ్శాంతిని పొందడమే నేను నిన్ను కోరుకుంటున్నాను. అదే కదా నిన్ను ఎన్నో రోజుల నుండి అడుగుతుంది. కానీ నాకు అది తప్ప అన్నీ ఉన్నాయి బాబా. ఎన్ని ఉండి మాత్రం ఏం లాభం? మనసుకు ప్రశాంతతే లేనటువంటి ఈ జీవితం వ్యర్థం కదా. నీ మనసంతా బాధతో నిండిపోయి ఉందని నేను అర్థం చేసుకోగలను. అలాగే ఎంతగా తలడిల్లిపోతున్నావో కూడా నేను గమనిస్తున్నాను. కానీ ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలో మాత్రం ఈ బాబా ఉండిపోయాడు అని అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే ఈ బాబా ఏమీ చేయకపోతేనే నువ్వు ఇంతవరకు నీ జీవితాన్ని సాఫీగా సాగించావా? కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యాయి, నేను ఒప్పుకుంటాను. కానీ వాటన్నింటిలోనూ తోడుగా నిలబడింది ఎవరు? ఈ బాబానే కదా. నీకు ప్రతి ఒడిదుడుకుల్లోనూ సమస్యల్లోనూ నీవు పోరాడేటటువంటి శక్తిని, ధైర్యాన్ని ఇచ్చింది ఈ బాబానే కదా. మరి వీటన్నిటికీ కూడా నీకు అంత ధైర్యాన్ని, నీకంత సహాయాన్ని కల్పించినటువంటి ఈ సాయిపై ఎందుకలా నిష్ఠూరాలాడుతూ ఉన్నావు? అయినా కూడా నన్ను నువ్వు నిలదీయడమేమిటి? నీ జీవితాన్ని సౌఖ్యంగా ఆనందంగా జీవించమని చెప్పి భగవంతుడు నీకు ఒక మంచి జ్ఞానాన్ని, తెలివిని ప్రసాదిస్తాడు. కానీ మీరు మాత్రం వాటిని ఉపయోగించుకోకుండా సరైనటువంటి రీతిలో వాటిని ఏమాత్రము కూడా అమలుపరచకుండా చివరికి నిండా మునిగిన తర్వాత కానీ భగవంతుడు గుర్తుకురాడు కదూ. ముందే మీకు అన్ని విధాలమైనటువంటి సూచనలతో కూడినటువంటి మంచి అనేది నీకు తెలియజేసేలా చేస్తాను. కానీ నువ్వు అప్పుడు ఏమీ అర్థం చేసుకోలేక చెడు అనేదాన్ని మాత్రమే నీకు మంచి అనే విధంగా కనిపించేలా ప్రవర్తిస్తావు. తరువాత చివరికి అన్నీ అర్థమైన తర్వాత కానీ ఈ బాబా గుర్తుకురాడు. సరే, ఇప్పటికే నువ్వు ఎంత కృంగిపోయి ఉన్నావో, నీ మనసు నిండా ఎంత బాధతో కుమిలిపోతున్నావో నేను అర్థం చేసుకోగలను. ఇప్పుడు ఇలా మాట్లాడటం సరైనటువంటి పద్ధతి కూడా కాదు. నీ మనసులోని బాధను, భావాలను నేను అర్థం చేసుకున్నాను కాబట్టే నేను నీకు అండగా తోడుగా ఉంటున్నాను. నీ బాధ ఏమిటో నాకు తెలుసు. నిన్ను చూస్తూ కూడా నేను పట్టించుకోవడం లేదనుకోని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. నీ కష్టాల్లో, కన్నీటిలో, ప్రతి అడుగులో నేను తోడుగా ఉంటున్నాను. తల్లడిల్లిపోతూ ఉన్నటువంటి నీ మనసులో భావాలన్నింటినీ కూడా తొలగించి నువ్వేదైతే అడిగావో అదే తప్పక నీకు అందిస్తాను. నువ్వు అడుగుతున్నటువంటి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నువ్వు పొందే విధంగా చేయబోతున్నాను. నువ్వు అడిగింది ఏదైనా సరే తప్పకుండా ఇవ్వడం నా బాధ్యత. నీకు అడుగడుగునా అడ్డు తగులుతూ ఉన్న వారిని పట్టించుకోనవసరం లేదు. అలాగే నిన్ను, నీ ప్రేమను అర్థం చేసుకోకుండా ప్రతి క్షణం నిన్ను అవమానపరుస్తూ ఉన్న వారిని నీ మనసులో అసలు వారి ఆలోచనలు సైతం తీసి పక్కన పడే. ఆ తరువాత ప్రతిరోజు కూడా నీ మనసుకు ఏదైతే ఇష్టమవుతాయో వాటిని మాత్రమే చేస్తూ ఉండు. అంటే ఇష్టమైనటువంటి పనులను మాత్రమే చేస్తూ ఉండు. నీ బిడ్డలతో ఎక్కువగా మమకారాన్ని చూపిస్తూ వారికి దగ్గరయ్యేటటువంటి పనులను చేస్తూ ఉండు. అలాగే ఇంట్లో నీకు నచ్చేటటువంటి ప్రశాంతతనిచ్చేటటువంటి పనులను చేస్తూ ఉండు. కేవలం అతి కొద్ది రోజుల్లోనే నీకు తగినటువంటి, అలాగే నిన్ను అర్థం చేసుకునేటటువంటి బంధం నీకు తప్పక దగ్గరవుతుంది. ఎవరైతే నిన్ను పూర్తిగా అవమానించారో, నిలువునా ముంచేసి నీ ప్రేమను కూడా దూరం చేసుకున్నారో వారికి తప్పకుండా ఏదో ఒక రోజు నీ ప్రేమ, అలాగే నువ్వు ఇచ్చినటువంటి విలువలు అవన్నీ కూడా తప్పక అర్థమవుతాయి. కానీ అప్పుడు మాత్రం వారు నిన్ను ఎప్పటికీ చేరుకోనంత దూరం చేస్తాను. మరలా అలాంటి వారిని నీ దగ్గరకు కూడా చేర్చను. ఒకవేళ అలాంటి వారు నీ చుట్టూ చేరినా మాత్రం నువ్వు మాత్రం వారిలో ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని జాగ్రత్తగా మసులుకో. ఈ పరిస్థితిలో నిన్ను నువ్వు అసహనానికి గురి చేసుకోకుండా జాగ్రత్తగా ఉండు, ధైర్యంగా ఉండు. ఎప్పుడూ కూడా భగవంతుడు నాకు తోడుగా ఉన్నాడు అనేటటువంటి నమ్మకాన్ని పరిపూర్ణంగా కలిగి ఉండు. నీ శ్రమ అలాగే నీ అమూల్యమైనటువంటి సమయాన్ని ఏదీ కూడా వృధా పోకుండా మంచి జీవితాన్ని, ప్రశాంతమైనటువంటి ఆనందకరమైనటువంటి రోజులను తప్పక పరిచయం చేస్తాను. శ్రద్ధ సబూరితో నీ కుటుంబంలో ఉన్నటువంటి వారందరిపై సౌఖ్యంగా ఉంటూ, సఖ్యతగా ఉంటూ, వారిపై నీ ప్రేమను వ్యక్తపరుస్తూ, వారి ప్రేమను నువ్వు స్వీకరిస్తూ ఆనందంగా జీవించు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.